బాడా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు పళ్ళ నుంచి నాలుగు పళ్ళకు వచ్చినాయంట ఈ కోడలు. ఎంత ఉంటుంది రేటు?
3.20 చెప్పినామబ్బా.
ఆ?
3.20.
3.20. దునియాలో లేని రేటు ఉంది అది. దా ఇట్లా నిలవాడు. 3,20,000 అయితే చెప్తున్నాడు. అడిగిరు ఎవరన్నా? పొడుచుకంగి ఇట్లా ఉందేమన్నా?
ఏ పొడిచేది.
అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరే? 2.20 కాడికి అడిగినరు. మీ దా ముందరికి రా జరా, ఎద్దులో వెనక. నువ్వెంతలో మళ్ళీ 2.20 అడిగితే?
2.80కి ఇద్దాం అనుకున్నా.
2.80కి అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? సైజు ఏముంటాయి?
58.
58 హైట్ సైజు ఉన్నాయంట.
9 అది 8.
అది 59, ఇది 58 సైజు ఉన్నాయంట. బుడ్డారెడ్డిపల్లి శివన్న, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా కావాలనుకుంటే పోతాయి పని బాగా.
అన్ని గడమెద్దులు రాయి కట్టలేకనే.
గడెం గడెం కట్టినరు ఫుల్ వదిలేదు. నెంబర్ చెప్పు సరే. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 96 03 63
03 63 94 94 84.
94 84. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే బుడ్డారెడ్డిపల్లి శివన్న, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా.
అయ్యా నోటేం లేదు స్వామి.
సేల్ కాకుంటే మాట్లాడుకోండి ఇలా.